Hi అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియో ఏమంటే, ఇది కంప్లీటెడ్గా నిన్న somavaram రోజు వీడియో అండి. ఈరోజు బుధవారం కదా, somavaram రోజు వీడియో కంప్లీటెడ్గా, అసలు ఇంకా వేరే ఏమి కలపలేదన్నమాట. అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంక ఇదిగోండి, ఇప్పుడిప్పుడే తెల్లారుతుందనమాట. దాదాపు పావుతక్కువ 6 అవుతుందన్నమాట టైము. ఇక మెలకు వచ్చి లేసానండి. ఇక లేచి ఇక చూస్తే ఇక కొంచెం కొంచెంగా తెల్లారుతుంది. ఇక పడుకోవాలి అని అనిపించలేదండి. ఇంకా somavaram కదా, మామూలుగా అయితే తెల్లవారుజామున లేచి స్నానాలు చేసి, అలాగే పంపులో ఇదిగోండి మాకు లైన్ పంపు ఉంటుంది కదా, అక్కడ తులసి తల్లిని పెట్టుకున్నాం కదా, అక్కడే ఎప్పుడూ దీపారాధన చేసుకుంటానండి. 4 గంటలకి 3 గంటలకి అట్లా లేసేదాన్ని. కానీ ఈ సంవత్సరం ఏమంటే ఇక మాకు చేయటానికి వీలు పడలేదు. ఇక ఈ సంవత్సరం పోయిన సంవత్సరం అంతా మిస్ అయిపోయాము. ఇక మామూలుగా ఆ టయానికే మెలకు వస్తుందన్నమాట. ఇంకా మెలకు వచ్చినా కూడా ఇక ఏమీ చేయడానికి లేదని అదొక రకమైన బాధ, అదో రకమైన బెంగగా, అదో రకంగా ఉంటుందన్నమాట. సరే మామూలుగా అయినా చేసుకుందాం, సింపుల్గా ఇంట్లో దీపారాధన, నిత్య దీపారాధన ఎటు చేసుకుంటా కదండి, ఇక అలాగైనా చేసుకుందాం అని చెప్పి ఇక పడుకోకుండా లేచేసాను. ఇంకా లేచేసి ఇక అన్నీ ఇంటి నిండా లైట్లు అవన్నీ వేసేసుకుంటానండి. ఇంకా పౌర్ణమి రోజు వీడియో పెట్టా కదండి, ఇక ఆ పువ్వులు ఇంకా కదిలించలేదు, ఇక అలానే ఉండిపోయినాయి అనమాట. ముందు రోజు వీడియో పెట్టా కదా, అన్నీ ఒకదాని ఒకటి వీడియోస్ నేను చేసుకుంటా వస్తానండి. నా లైఫ్లో ఏం జరుగుతుంది, నేను ఎలా పూజ చేసుకున్నాను, అలాగే ఎక్కడికెక్కడికి వెళ్ళాను, కుకింగ్ ఏం చేసుకున్నాను, అలాగే మా బిజినెస్ ఉందండి, బిజినెస్ గురించి కూడా చూపిస్తూ వస్తున్నా కదా మన ఛానల్లో, వాటి గురించి చూపిస్తూ వస్తున్నాను అప్పుడప్పుడు. మీ సపోర్ట్ నాకు ఉంటే నేను ఏదైనా చేయగలుగుతానండి. నాకు మీ సపోర్ట్ నాకు కావాలి. సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. నిజాయితీగా నిక్కచ్చిగా చేసుకునే వాళ్ళకి మీ ఆదరాభిమానాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనే కాదండి, ఎవరైనా కానీ నిజాయితీగా చేసుకునే వాళ్ళని సపోర్ట్ చేయండి, ఓకేనా?
ఇంక నేనైతే ఇక అదిగోండి ఇక వాకిలి అదంతా చిమ్మేద్దామని చెప్పి వాకిలి అంతా చిమ్మేసి ముగ్గు అయితే ఇలా వేసుకున్నానండి. అసలు ముగ్గేందో నాకు చాలా బాగా నచ్చిందండి. అసలు ఈరోజు అయితే ఓపిక లేదు, ఎందుకనో ఏమో కానీ మంత్లీ ప్రాబ్లం రాబోయే ముందు కొంచెం అసలు ఓపిక ఉండట్లేదు. వచ్చిన తర్వాత మళ్ళీ మనకి టైం అయిపోయిద్ది కదా, 5 రోజులు 6 రోజులు అలా అయిపోయిద్ది కదా. అలా అయిపోయినాక కూడా అసలు ఓపిక రావట్లేదండి. ఇక అలాగా వచ్చే టైం అన్నమాట నాకు. ఇంకైనా ఇంకా వీడియోస్ కొంచెం కొంచెంగా సింపుల్గా తీసుకొని చూపిద్దాము అని చెప్పి ఇంకా ముగ్గు వేసే తీయకుండా వేసిన తర్వాత నేను ఎలా వేసుకున్నాను అనేది చూపిస్తున్నాను. అసలు ఓపిక లేదండి, అస్సలు అంటే అసలు ఓపిక లేదు. అసలు ఎందుకని ఏమో మరి అస్సలు అంటే అసలు హుషారు అనేది రావట్లేదు. ఈసారి మాత్రం బాగా దెబ్బతిన్నానండి, ఆరోగ్యపరంగా మాత్రం చాలా దెబ్బతిన్నాను. కానీ ఇప్పటికే వీడియోస్ లేట్ అయిపోతూ ఉన్నాయి. మా మామయ్య గారు చనిపోయినప్పుడే 20 రోజుల దాకా వీడియోస్ పెట్టలేదు, అలాగే లేట్ అయిపోతూ ఉండి అని చెప్పి ఇక నేను ఎట్లాగొట్లా మన వాళ్ళకి వీడియోస్ పెట్టాలని చెప్పి చేసుకుంటా వస్తున్నాను. నన్ను ఆదరించండి, సపోర్ట్ చేయండి. అలాగే వీడియోకి లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే ఏమంటే యూట్యూబ్కి కొంచెం ఇంకొంతమందికి రికమెండ్ చేసిద్దంట. ఇక నేనైతే ముగ్గు అలా వేసుకున్నానండి. ఇదిగోండి కుబేర ముగ్గు వేసుకున్నాను. అలాగే ఈశాన్యంలో కమలం వేసుకున్నాను. వాకిట్లో ముగ్గు కూడా ఎలా ఉందండి, నాకేందో ప్రింట్ వేసినట్టే ఉందండి. చాలా బాగా నచ్చింది నాకైతే. అసలు వీడియో తీస్తే పోయేదే అనిపించింది అనమాట. ఇంక ఇదిగోండి వీడియో తీయకముందేమో గబగబా వేసేద్దాము అని చెప్పి అనుకొని వేసేసాను. అరే వీడియో తీస్తే బాగుండేదే అనిపించింది. ఇంక ఇదిగోండి ఇక తలస్నానం చేసి వచ్చాను. ఇక తలస్నానం చేసి వచ్చి ముందు రోజు తాతయ్య వచ్చాడు. పువ్వుల తాతయ్య చూపిస్తా ఉన్నా కదా నేను. ఇంకా పువ్వుల తాతయ్య వస్తే ఇంకా ఆయన దగ్గర బంతిపూల మాల, అలాగే చామంతులు, గులాబీలు వచ్చినాయి అనమాట, సెంటు గులాబీలు. ఇక ఆయన దగ్గర ఏమంటే ప్యాకెట్ వచ్చేసి 20 రూపాయలు అనమాట. ఇంకా ఆయన దగ్గర ఎప్పుడూ తీసుకుంటా ఉంటాను. ఇక అలాగే వస్తే తీసుకున్నాను అనమాట. అంటే ఆదివారం నైట్ వచ్చాడు, అప్పుడు తీసుకున్నాను. ఇక ముందుగానే తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇక తెల్లార పువ్వులతోనే పూజ చేసుకుంటున్నానండి. మా చెట్టు తెగులు వచ్చేసిందండి మన వర్షానికి. తెగులు వచ్చేసి ఇక బాగా చెట్టు అంతా ఎండిపోయిందనమాట. ఇక పువ్వు అనేది రావట్లేదు. కొంటేనే ఇక మందిరంలో పూజ చేసుకోవటానికి కుదురుతుందనమాట. ఇక ఆ తాతయ్యని కంపల్సరీగా రామని చెప్పాను అనమాట. రోజు రా తాతయ్య నేను తీసుకుంటానని. ఇక అలాగే వస్తే తీసుకున్నాను అనమాట. ఇక అదిగోండి నిత్యదీపారాధన వరకే చేసుకుంటున్నానండి. నేనేం పెద్ద పెద్ద పూజలు అవన్నీ ఏమి చేయట్లేదు, చేయకూడదని మామూలుగా నిత్యదీపారాధన వరకే చేసుకుంటున్నాను. ఇక పటాలన్నిటికీ ఇక పువ్వులన్నీ అలంకరించుకొని ఇక అటువైపు ఇటువైపు దీపారాధన వెలిగించుకున్నాను. పైన కూడా అమ్మవారి దగ్గర చేసుకుంటా కదండి, కేరళ దియాస్ ఉన్నాయి కదా, ఇంకా ఆ దీపాలు అమ్మవారి దగ్గరే పెట్టేసుకుంటాను, కానీ అవి వెలిగించుకుంటూ ఉంటాను అనమాట. ఇక ఇదిగోండి బయట తులసిమ్మ తల్లికి కూడా ఒక దీపం పెడదామని చెప్పి ఇక బయట లోనే వెలిగించుకొని వచ్చానండి. గాలికి పెద్దగా నిలబడతలేదనమాట. ఇక మందిరంలోనే వెలిగించుకొని వచ్చానమాట. ఇక డెకరేషన్ చేసుకోవచ్చులే ఇక్కడ అని. అసలు Karthika masam అంటేనే మనం ఒక ఓపిక ఉన్న కొద్దీ మనం చేసుకోవచ్చండి. అసలు ఎలాగైనా చేసుకోవచ్చండి. ఎంత బాగా చేసుకోవాలంటే అంత బాగా చేసుకోవచ్చు. మీరు అలాగే చేసుకున్నారా? తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఇలా సింపుల్గా చేసుకుంటున్నాను. వచ్చే సంవత్సరం అమ్మదయ్య అందరి మీద ఉన్నట్టు నా మీద కూడా ఉంటే ఇంకా చాలా బాగా చేసుకుంటాను. చేసుకునే ఓపిక కూడా ఇవ్వాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నేనైతే నా ఇంట్లో నువ్వు సిరుల తల్లిలాగా సిస్ట వేసుకొని కూర్చోమ్మా, అందరినీ చల్లగా చూడు, అందులో మమ్మల్ని కూడా చూడనని చెప్పి మనస్ఫూర్తిగా పూజ చేసుకొని ఇక దండం పెట్టుకున్నానండి. తులసిమ్మ తల్లి మనకి ఏదన్నా నెగటివ్ జరగబోతుంది అని అంటే మనకి ఖచ్చితంగా తెలిసిద్దండి. నాకు చాలాసార్లు అనుభవం అయింది అలాగా. అంతకుముందు మా వారికి యాక్సిడెంట్ అయ్యిందండి, 2 సార్లు బైక్ యాక్సిడెంట్ అయింది. ఆ 2 సార్లు కూడా నాకు తులసిమ్మ తల్లి సాటుకు వెళ్ళిపోయినప్పుడే అలా మా వారికి దెబ్బలు తగిలినాయి అనమాట 2 సార్లు కూడాను. ఇప్పుడు ప్రజెంట్ కూడాను మళ్ళీ సాటుకు వెళ్ళింది. ఇంకా అలా సాటుకు వెళ్ళిన తర్వాతే ఇక మా మామయ్య గారు చనిపోయారు. అలా మనకి ఏదో ఒకటి అమ్మవారు మనకి తెలియజేసిద్దంటండి. నాకు అలాగే 3 సార్లు నాకు అలాగే తెలిసింది. నేను భయపడతాను, అసలు అమ్మవారు సాటుకెళ్తుందంటేనే చాలా భయం వేసిద్దండి, నిజంగా చెప్తున్నాను. అసలు చాలా అంటే చాలా భయం వేసిద్ది. అమ్మో ఏదో జరగబోతా ఉంది, మనం దాన్ని ఏది అసలు జరగబోయేదని మనం ఏమి ఆపలేమండి. కానీ ఏదైనా సరే పెద్దగా జరిగేది ఏదో ఒక చిన్న ఆపదలాగా వెళ్ళిపోయేటట్టు చూడు తల్లి అని నేను దండం పెట్టుకుంటానండి. ఎందుకంటే నాకు తగిలిన దెబ్బలు అలాంటివి అనమాట. అసలు ఎంత కుంగిపోయామో, ఎంత నలిగిపోయామో, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నామో మాకే తెలుసండి. ఈ 30 సంవత్సరాల్లో, నా పెళ్ళై 34, 33 సంవత్సరాలు అవుతుంది. ఇన్ని సంవత్సరాల్లో కూడాను ఎంత అసలు దెబ్బలు తిన్నామో మాకే తెలుసండి. అసలు అవి తలుచుకుంటేనే ఇప్పుడు కూడా వెన్నులో వణుకొచ్చేసిద్ది అనమాట నాకైతే.
అందుకని తులసమ్మ తల్లి చాటుకు వెళ్తుంది అని అంటే నాకు భయం అనమాట, వామ్మో ఏదో జరగబోతుందని. అలాగే ఇక చాటుకెళ్ళింది. ఇక మా మామయ్య గారు కాలం చేశారు. ఇక మళ్ళీ చిగురించిందండి. ఇంక నేనైతే ఇంకేమీ మార్చలేదన్నమాట ఆ పాటు, ఇక అలానే ఉంచేసాను తులసమ్మ తల్లిని. ఇక ఏమీ మార్చకుండా ఇక అలాగే ఉంచేసా, మళ్ళీ చిగురించిందనమాట. ఇంక ఇదిగోండి 8:30 అయింది టైము. ఉదయాన్నే చేసేసుకున్నానండి పూజ. మామూలుగా అయితే తెల్లవారుజామున 4 గంటలకి 3 గంటలకి చేసుకుంటా కదా, ఇక ఈరోజేమో ఇక మామూలుగా తెల్లారిన తర్వాత ఇక పరగడుపునే చేసేసుకున్నాను అనమాట, ఏమి తెలక తలకి. ఇక ఇదిగోండి నేను బ్లౌజులకి వర్క్ చేస్తున్నాను. ఈ శారీస్ మీదకి ఇలా బ్లౌజులు వర్క్ చేయించుకుంటే బాగుంటుందని చెప్పా కదండి. మన వీడియోస్లో కూడా చాలా ఉన్నాయండి, చెప్పాను ఆ వీడియోస్లో ఇవేనమాట. నేను జడేసుకుంటే మీకు బ్లౌజ్ డిజైన్ సరిగ్గా కనిపించదని నేను జడేసుకోకుండానే ఇక ఎలా ఉన్నానో అలా చూపిస్తున్నాను అనమాట. ఆ అమ్మాయి అన్ని రకాలుగా డిజైన్స్, హెవీ వర్క్ అవన్నీ చేసిద్ది అనమాట. కాకపోతే నేనేం అడిగానంటే నాకు కొంచెం నాకు నప్పేటట్టుగా నాకు సరిపోయేటట్టుగా చేయించమని చెప్పాను అమ్మాయికి. ఇక వాళ్ళ తోడుకోళ్ళు బొట్టికి ఉందన్నమాట, అంటే మగ్గం వర్కులు అవన్నీ చేస్తూ ఉంటుంది వాళ్ళ తోడుకోళ్ళు. అంటే నేను బ్లౌజులు కుట్టించే అమ్మాయి వాళ్ళ తోటికోళ్ళు అనమాట, అటు సెంటర్లో ఉంటుంది. ఇక అలాగే ఇస్తే చేయించిందనమాట. ఎలా ఉందండి వర్క్, బాగుందా, చీర ఎలా ఉంది, నా బ్లౌజు డిజైన్ ఎలా ఉంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చిందా మీకు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా. ఇంక ఇదిగోండి ఇక టీ కూడా తాగలేదన్నమాట, అసలు ఏమి తినలేదు, ఏమి తాగలేదు. ఇక లేవగానే ముగ్గేసేసుకున్నాను, తలస్నానం చేసేసాను, ఇక వెంటనే పూజ చేసేసుకున్నాను అనమాట. ఇక కొంచెం అంత టీ తాగుదాము అని, తలనొప్పిగా ఉందండి. అది నొప్పి కూడా కాదండి, అది ఒక రకమైన డిమ్ముగా ఉంటుంది అనమాట. బీపీ డౌన్ అయినా బీపీ పెరిగినా అలా ఉంటుంది అనమాట. ముందు ఫస్ట్ టీ తాగుదాం అని చెప్పి ఇక టీ పెట్టుకుంటున్నాను. ఇక మా వారి పని మా వారిలో ఉన్నారనమాట, ఊరెళ్ళే పని ఉందండి, మా వారు మంగళగిరి వెళ్ళాలి. ఇక ఆయన స్నానం చేసి వచ్చి ఇక ఆయన రెడీ కూర్చున్నారు. ఇక ఆయనకి టిఫిన్ పెట్టి పంపించాలన్నమాట ఊరికి. అది కూడా చూపిస్తానండి ఈ వీడియోలో, అందుకే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి అని చెప్తున్నాను. అయితే కుకింగ్ వీడియో అంటూ ఏం షూట్ చేయలేదండి, ఎందుకంటే మా అమ్మాయి వాళ్ళు కోటప్పకొండకి వెళ్తున్నారు. వెళ్తా పులిహోర అలాగే టమాటా చట్నీ అలాగే చపాతీ చేసిందనమాట. ఇక అవి ఉన్నాయి, అమ్మ మీరు తినేసేయండి అని చెప్పి నాకు ఇచ్చెళ్ళిందనమాట. ఇక అందుకని ఇక నేనేం చేయలేదు కుకింగ్ అంటూ, ఇక అలాగే పెట్టేశాను. ఇంకా అవి ఉన్నాయి అన్నమాట.
ఇక టీ కూడా కాగిపోయి.
అయిపోయినాయండి, టీ పెట్టే కదా కాగిపోయినాయి. ఇంకా అవి పోస్తున్నాను ముగ్గురికి, మా వారికి, మా అమ్మాయికి, నాకు, ముగ్గురికి పోస్తున్నాను అనమాట.
ఇంకా అలాగే ఇక మా వారు ఇక శారీస్ అన్నీ సదురుకునేవి చూపిస్తానండి. అన్నీ ఏమేమి సదురుతాడు, అలాగే ప్యాకింగ్ ఎలా చేస్తాడు, ఎలా తీసుకెళ్తారు అనేది కూడా చూపిస్తున్నాను. మా వ్యాపారంలో ఏమేమి జరుగుతుంది అని, మేమేమేమి రకాలు నేర్పిస్తాము, ఐటమ్స్ ఏమిటి అనేది కూడా చూపిస్తానండి. రాబోయే వీడియోస్లో కూడా చూపిస్తాను. నన్ను ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఇంకా మీ సపోర్ట్ కనుక నాకు ఇంకా ఉంటే నేను బయట నుంచి కూడా సరుకు తీసుకొస్తానండి. తీసుకొచ్చి అంటే అన్ని రకాలుగా ఆల్ వెరైటీ అంటాము కదా, అవి కూడా తీసుకొచ్చి మీకు చూపిస్తానండి. నాకు మీ సపోర్ట్ నాకు ఎంత అవసరం ఉంది, అందుకనే నేను మరీ మరీ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఓకేనా? ఇంకా మా వారికి ఇచ్చాను, ఇంకా మా వారికి ఇచ్చి ఇంకా నేను కూడా తాగుతున్నాను అనమాట. తాగేసాను. ఇదిగోండి సరుకు సదురుకుంటున్నారనమాట. మా దగ్గర నుంచి ముడి సరుకే వెళ్ళిపోయిద్దండి. మడతలు గిడతలు అంటే ఏమి వేయటానికి కుదరదనమాట. మనము మగ్గం మీద ఎలా అయితే తయారయ్యిద్దో ఇక అలాగే ముడి సరుకు ఇచ్చేస్తామన్నమాట. వాళ్ళకేమంటే వాళ్ళు స్టైల్లో వాళ్ళకు ఒక మడత అనేది ఉంటుందన్నమాట, షాపింగ్ తగ్గట్టు అలా మడతలు వేసేసుకుంటారనమాట. మనం ఇలా ముడి సరుకు ఇస్తే ఇంకా వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు మడతలు వేసేసుకొని షాప్లో పెట్టేసి అమ్మేస్తూ ఉంటారు. ఇవైతే ప్యూర్ కాటన్ అండి. నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను వీటి గురించి, నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. Vijayalakshmi Malluri యూట్యూబ్ ఛానల్ అని కొడితే వచ్చిద్ది. అలాగే నాది వెబ్సైట్ కూడా ఉందండి, వైష్ణవి హ్యాండ్లూమ్స్ అని కొట్టినా కూడా వచ్చిద్ది వెబ్సైటు, నాది ఓపెన్ అయ్యిద్ది, చూడండి. దాంట్లోనే నా ఛానల్ లింక్ కూడా ఇచ్చాను, తప్పకుండా చూడండి, ఫాలో అవుతా ఉండండి. ఇంకా ముందు ముందు రాబోయే వీడియోస్లో కూడా నేను నా పర్సనల్గా కూడా నేను చూపిస్తాను, అవేమేంటి అనేది కూడా చూపిస్తాను, ఓకేనా? ఇంకా ఇవేమంటే ప్యూర్ కాటన్ అనమాట, మంగళగిరి కాటను. అసలు రంగు వెళ్ళవటం కానీ, అసలు ఒక చిన్న కవర్ రావటం కానీ అస్సలు అంటే అస్సలు ఉండవండి. అసలు అంత బ్రాండ్ అనమాట మేము తయారు చేసేవి. అంత క్వాలిటీ లేకపోతే మనం ఏది చేయలేమండి. నిజాయితీగా ఉండాలి. మనకి రూపాయి వస్తుందా అర్ధ రూపాయి వస్తుందా అనేది తీసి పక్కన పెడితే మనం నిజాయితీగా నిక్కచ్చిగా చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. అలా ఉంటేనే మనం మార్కెట్లో నిలబడగలుగుతాము, లేకుంటే నిలబడలేము. ఇవాళ వచ్చిన దానికోసం మనం ఆశపడ్డాం అనుకోండి, రేపటి రోజు అనేది మనకు అసలు ఉండదన్నమాట. మేము అది నమ్ముతాం, ఖచ్చితంగా గట్టిగా నమ్ముతామండి. ఈ రోజు వరకు ఈ మాత్రం అన్నా ఈ ఫీల్డ్లోకి వచ్చి మేము దాదాపు 17 సంవత్సరాలు అయింది. మా వారు వచ్చి 34 40 ఏళ్ళు అయింది మా వారు వచ్చి. కానీ మేము ఓన్గా సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసి 17 సంవత్సరాలు అయింది. ఇప్పటికి దాదాపు 25 లక్షల దాకా ఖర్చు పెట్టామన్నమాట బిజినెస్ కోసం. అలాగని సక్సెస్ ఉందా అని అంటే సక్సెస్ ఉంది అని చెప్పడానికి లేదు. మా వ్యాపారం అలా పడతా లేస్తూ ఉంటుంది.
ఉందా అంటే ఉంది, లేదా అంటే లేదు, ఇక అంతే. కాకపోతే ఏమంటే మనం బిజినెస్ కోసం మనం గోల్డ్ తాకట్టు పెడతా ఉంటాము, అలాగే కొన్ని కొన్ని చోట్ల అప్పులు తీసుకొచ్చి పెట్టుబడి పెడతా ఉంటాము. అలా పెట్టుకుంటా వస్తూ ఉండాలి, అన్ సీజన్ అన్ సీజన్ ఉంటుంది కదా, వాటి కోసమని పెడతా ఉంటాము. అందుకని ఎక్కువ శాతం కూడా నాకు గోల్డ్ చూపిపోవటానికి కారణం కూడా అదే, వ్యాపారం కోసం మేము పెట్టుబడి పెట్టుకొని వాడుకుంటూ ఉంటారు మా వారు. ఇక అందుకని గోల్డ్ కూడా ఉండదన్నమాట, మాకు బ్యాంకులో పెట్టేసుకుంటూ ఉంటారు. అయినా కొంచెం మాకు భయం అండి, ఎందుకు వచ్చింది లేనిపోయింది, మన వ్యాపారానికి అడ్డం పెట్టుకున్నాం అనుకోండి మనల్ని అదే బ్రతికిచ్చిద్ది కదా అని ఒక చిన్న నమ్మకం అనమాట. ఇంక ఇదిగోండి ఇక మా వారికి ఇస్తున్నాను, పెట్టించాను పులిహోరను చపాతీ అనమాట, అలాగే టమాటా చట్నీ. ఇక మా వారికి పెట్టించాను, ఇక తింటున్నారు. ఇక నేను కూడా పెట్టుకోవాలండి, ఇంక నేను కూడా తినేయాలి. చెప్పా కదండి అసలు చలాకీ అనేది అసలు ఉండట్లేదండి, ఎందుకని ఏమో కానీ అసలు అంటే అసలు ఉండట్లేదు. హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోవాలండి, చూయించుకుని కానీ అసలు ఏంటి ప్రాబ్లం అనేది మనకు తెలియదు. ఫస్ట్ ముందు వెళ్ళాలి, వెళ్ళి చూయించుకోవాలి. ఇంక ఇదిగోండి బ్యాగ్ సదిరేసుకున్నారు కదా, ఇక బయలుదేరుతున్నారు మంగళగిరి. ఇంకా సరుకంతా మనము ఇంట్లో ఉంచుకుంటే ఇక కుదరదు కదా, మనకి ముందు క్యాష్ చేసుకోవాలి. మన కింద వర్కర్స్ ఒక 10 కుటుంబాల దాకా మనకి నేస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. వాళ్ళ కోసమైనా మనం కష్టపడాలి, తప్పదు. మన కోసం మనం బ్రతికిన బ్రతుకు ఉపయోగం లేని బ్రతుకనే నా అభిప్రాయం అండి. మీరేమంటారు? అవునంటారా కాదంటారా? తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే మనం కష్టపడి పైకి వచ్చిన వాళ్ళమే, మేమైతే అంతేనండి, కష్టపడి పైకి వచ్చిన వాళ్ళం కాబట్టే కష్టం విలువ మనకనేది తెలిసిద్ది అనమాట. అందుకనే నేను ఆ మాట చెప్పాను. మీరు అవునంటారా కాదంటారా కూడా తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? ఇంక ఇదిగోండి ఇక మా వారు ఎదురు రాకుండా నేనైతే పంపించనండి, ఎదురొచ్చి పంపిస్తాను. ఇంకా అలాగే బయలుదేరారనమాట. ఇక ఇదిగోండి ఇక నేను కూడా ఇంక ఇంటికి లోపలికి వచ్చేసాను. ఇక మా వారు తినేసారని చెప్పి చూపించా కదా, ఇక నేను కూడా పెట్టేసుకుంటున్నాను. పులిహోర అంటే ఏం పెట్టుకోలేదండి, నేనైతే చపాతీలే ఒక 3 తీసుకున్నాను అనమాట. ఇక 3 చపాతీలు పెట్టుకొని ఇంకా టమాటా చట్నీ ఉంది కదా, ఇంకా అది కూడా కొంచెం అంత వేసుకున్నానండి. అయితే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా చాలా చపాతీలు వచ్చి వెళ్ళిందండి, ఏం చేసుకోను, ఇద్దరు మనుషులు ఏం చేసుకోలేరు, ఎన్ని తింటాం. అదిగాక ఓవర్ హీట్ చేసిద్ది, ఎందుకు వచ్చిందని చెప్పి ఇక పక్కన పెట్టేశాను. ఇంక మధ్యాహ్నటప్పుడు ఏదన్నా తినొచ్చులే అని చెప్పి ఇక అలా పెట్టాను. ఇంక ఇదిగోండి మా బుజ్జిగాడికి నిమ్మకాయలు తీసుకురమ్మని చెప్పి పంపిస్తున్నాను అనమాట.
అయితే somavaram మీరు 365 ఒత్తులు వెలిగించుకుంటాం కదండి మామూలుగా మనం, అలాగే మీ అందరు కూడా వెలిగించుకున్నారా? అలాగే మీరు ఎలా చేసుకున్నారు, బాగా చేసుకున్నారా అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? ఇంక ఇదిగోండి నేనైతే చపాతీ తింటున్నాను అనమాట. ఈరోజు వీడియో ఇదేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.